రేపు మండే నుంచి నెక్స్ట్ ఫ్రైడే దాకా ఒక వార్ ఫుటింగ్లో చేయమని యాక్చువల్గా అధికారులు చెప్పాను. కమిషనర్ గారు మండే టు ఫ్రైడే చేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు నెల్లూరు సిటీకి, నెల్లూరు కార్పొరేషన్కి ప్రజెంట్ ఈ 1,34,518 ఇళ్ల మీద ట్యాక్స్ డిమాండు సంవత్సరానికి 71 కోట్ల 47 లక్షలు ప్రజెంట్. బహుశా దాన్ని కరెక్ట్గా కలెక్ట్ చేస్తే 100 కోట్లు తగ్గకుండా వస్తుంది. ఆ 71 కోట్లు అనేది 100 కోట్లు పైగా వస్తుంది అధికారులే చెప్తున్నారు, నేను చెప్పడం కాదు. అధికారులు అడిగాను, ఇప్పుడు ఆల్రెడీ ఒక స్పెషల్ డ్రైవ్ చేశారు, దాని మీద కరెక్ట్గా చేస్తే అది 100 కోట్లు అవుతుంది. అంటే మరొక 30 కోట్ల రూపాయలు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి ఆదాయం పెరుగుతుంది. ఇది కాకుండా ప్రైవేట్ ప్రాపర్టీస్ వాళ్ళు దాదాపు 93 కోట్లు కట్టాలి. గత సంవత్సరాల్లో కట్టకుండా వదిలేసింది 93.41 కోట్లు, 93 కోట్ల 41 లక్షల రూపాయలు పాత బాకీలు రావాల ప్రాపర్టీ ట్యాక్స్. నేను నెల్లూరు ప్రజలందరూ అడుగుతున్నాను, కనీసం ప్రాపర్టీ ట్యాక్స్ కట్టుకుంటే చెప్పండి. ఇప్పుడు మీకు వాటర్ ఇవ్వాలా, మంచి లైట్లు ఇవ్వాలా, మంచి రోడ్లు వేయాలా, దోమలు లేని అండర్ గ్రౌండ్ సివరేజ్ చేయాలా, పార్కులు చేయాలంటే కనీసం మీరు ట్యాక్సులు కట్టకుండా ఎక్కడ చెప్పండి. అయితే ఈ మధ్య మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ముందు చెప్పి 10 రోజులు టైం ఇచ్చి 10 రోజులు టైం ఇస్తున్నారు. ఆ టైం లోపల కట్టుకుంటే ఎలక్ట్రిసిటీ డిస్కనెక్ట్ చేస్తున్నారు. నేను నెల్లూరు ప్రజలందరికీ దయవుంచి చెప్తున్నాను, ఎలక్ట్రిసిటీ డిస్కనెక్షన్ చేయించుకోవద్దు, ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. మీరు కట్టాల్సిన అరియర్స్ కట్టేయండి. అది 93,41,000 రావాలి. సరే, 93 కోట్ల 41 లక్షలు, 93 కోట్ల 41 లక్షలు. అదేవిధంగా వాటర్ ట్యాక్స్ తీసుకుంటే వాటర్ ట్యాక్స్ సంవత్సరానికి డిమాండ్ వచ్చి 9 కోట్ల 61 లక్ష, 9 కోట్ల 61 లక్ష 44,754 కనెక్షన్స్ అఫిషియల్గా తీసుకొని ఉన్నారు. తీసుకొని వాటిని ఐడెంటిఫై చేసి వాటిని కూడా అసెస్మెంట్కి తీసుకురమ్మన్నాను. అరియర్స్ తీసుకుంటే 29 కోట్లు ఉంది. వాటర్ ట్యాక్సుల అరియర్స్ 29 కోట్ల 93 లక్షలు. ఈ రెండు కానీ కలిపితే ఆల్మోస్ట్ 110, 124 3 కోట్లు.
123 కోట్లు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి అరియర్స్ రావాల. నేను నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను, మీరు చట్టబద్ధంగా కట్టాల్సిన వాటిని కంప్లీట్ చేయండి. వీళ్ళొచ్చి మీ ఇంటికి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కట్ చేయటం అటువంటి వద్దు. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మరొకసారి రిక్వెస్ట్ చేసి నెల్లూరు కార్పొరేషన్ ఉండే ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇంటి కనెక్షన్ కట్ చేయటం, మళ్ళా మీరు బాధపడటం అది వద్దు. దయ ఉంచి మీరు కట్టాల్సిన అరియర్స్ కట్టేయండి. తర్వాత మీకు ఇచ్చిన టైం ప్రకారం ఎప్పటికప్పుడు ట్యాక్సులు కట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ మధ్య దీని మీద డ్రైవ్ చేశారు. డ్రైవ్ చేస్తే 81 ఇళ్ళకి కనెక్షన్స్ని తొలగించడం జరిగింది. 81 ఇళ్ళకి ముందు చెప్పారు, 10 రోజుల ముందు చెప్పారు, మీరు 10 రోజుల్లో కట్టండి, కట్టకుంటే తొలగిస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత ఎవరైతే కొందరు కట్టేశారు, కొందరు ఇన్స్టాల్మెంట్ అడిగారు, ఇన్స్టాల్మెంట్లు ఇచ్చారు, కొందరు కట్టని 81 ఇళ్ళకి ఎలక్ట్రిసిటీని తొలగించడం జరిగింది. తొలగించిన వెంటనే వాళ్ళు వచ్చి మళ్ళా మున్సిపల్ వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, సార్ మేము ఒక 50% కడతాం, 1/4 కడతాం, మిగిలింది 10 రోజులు టైం ఇవ్వండి, 10 డేస్ చేయమంటే వీళ్ళు ఇచ్చారు. 81 కనెక్షన్స్లో మెజారిటీ అయితే ఫుల్ కట్టారు.